Welcome to R L thirty news. Dumping yard సమస్యను త్వరలోనే పరిష్కరిస్తాం, ఎమ్మెల్యే పల్లా. జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు పరిధిలో ఉన్న డంపింగ్ యార్డ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఉన్న డంపింగ్ యార్డ్ నుండి వెలువడే దుర్వాసన వల్ల చుట్టుపక్కల ప్రాంతాలైన రామచంద్రనగర్, స్వతంత్ర నగర్, రిక్షా కాలనీ, గోపాల్ రెడ్డి నగర్, గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అనేక ఇబ్బందులు పడడంతో ఈ సమస్యకు పరిష్కారం చూపాలని స్థానిక కార్పొరేటర్ గంధం శ్రీను దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన తక్షణమే స్పందించి స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అలాగే మున్సిపల్ ప్రధాన కమిషనర్ సంపత్ కుమార్లు శనివారం డంపింగ్ యార్డ్ ప్రాంతాల్లో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్న డంపింగ్ యార్డ్ నుండి దుర్వాసన వ్యాపించకుండా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుందని, అందులో భాగంగా చుట్టూ ప్రహారీ గోడను ఎత్తును పెంచడం, అలాగే ప్రహారీ గోడ చుట్టూ మొక్కలు నాటడం, అలాగే డంపింగ్ అయిన చెత్తను సాధ్యమైనంత త్వరలో తరలించే విధంగా ప్రణాళికలు రూపొందించే విధంగా సహకరించాలని ప్రధాన కమిషనర్ సంపత్ కుమార్కు సూచించడంతో ఆయన కూడా సానుకూలంగా స్పందించి సాధ్యమైనంత త్వరలో సమస్యకు పరిష్కారం చూపుతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అరవై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై ఏడు కార్పొరేటర్లు పల్లా శ్రీను, రౌతు శ్రీను, బోండా జగన్తో పాటు సంబంధిత అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఆరో వార్డులో ఏదైతే ఈ డంపింగ్ యార్డ్ ఉందో, ఈ డంపింగ్ యార్డ్ నుంచి విపరీతంగా దుర్వాసన వస్తుందని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి rickshaw colony, Burma colony, Ramachandra Nagar, Gopal Reddy Nagar, Gandhinagar సంబంధించినటువంటి వాసులందరూ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దాన్ని పురస్కరించుకుని దాన్ని తీసుకొని ఈరోజు స్థానిక కార్పొరేట్ సోదరులు గంధం శ్రీని గారు, బాలాశ్రీని గారు, రౌత్ శ్రీని గారు వీళ్ళందరూ కూడా కమిషనర్ గారు తీసుకొచ్చి వారి దృష్టిలో పెడితేనే కానీ దీనికి పరిష్కారం రాదని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ మేరకు వాళ్ళ అభ్యర్థన మేరకు, ప్రజల యొక్క ఇబ్బంది మేరకు కమిషనర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఈ డంపింగ్ యార్డ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా వారికి వివరించడం జరిగింది. కనుక ప్రాథమికంగా వాళ్ళు వచ్చినటువంటి అంచనా ఏంటంటే ఈ బౌండరీ వాల్ ఏదైతే ఉందో ఆ బౌండరీ వాల్ పెంచాలని, దాని పక్కనే దాని చుట్టూ కూడా ఏపుగా ఎదిగినటువంటి మొక్కలు, చెట్లు వేయాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చాం. దాంతోపాటు ఇప్పుడు ఉన్నటువంటి కెపాసిటీ, ఈ ఈ ట్రాన్సిట్ పాయింట్ కెపాసిటీ చాలా తక్కువ అవడం, ఆ చెత్త ఎక్కువగా రావడం, వీటి వల్ల ఇబ్బంది పడుతున్నారు. కనుక దీనికి అడిషనల్గా ఇంకో రెండు వేసి త్వరితగతినే చెత్త వచ్చిన వెంటనే ఒక గంటలోనో ఒక అరగ అరపూటలోనో తీసుకెళ్ళిపోయే విధంగా దీనికి దీన్ని చేయడానికి అన్ని ఆలోచనలు చేసామండి. కమిషనర్ గారి దగ్గర వివరించిన తర్వాత వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో ఈ ఏదైతే ఈ దుర్వాసన ఉందో అది రాకుండా ఉండేటట్టుగా మేము చేపిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మేరకు మేము ఇక్కడికి అందరం రావడం జరిగింది. యాక్చువల్గా మన ఇండోర్ నగరంతో సమానమైనటువంటి పాపులేషన్ ఉన్నటువంటి నగరం మనం విశాఖపట్నం. అక్కడ దాదాపు ఇరవై గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ ఉన్నాయి. మనము మన సిటీలో కేవలం ఐదు గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్తో నడపడం వల్ల ఇక్కడికి వచ్చేటువంటి వెహికల్స్ సంఖ్య ఎక్కువైపోయి ఈ ఈ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ వాటికి సర్వీస్ అందిలేకపోతున్నాయి. తద్వారా వేస్ట్ని కింద వేసి దాని తర్వాత మళ్ళీ లిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది to avoid vehicles crowd. So దాన్ని ఎమ్మెల్యే గారు చెప్పిన దాని ప్రకారం, ఆయన అడ్వైస్ ప్రకారం దీన్ని కూడా ఇంటర్నల్గా ఈ షీట్స్తో క్లోజ్ చేసి బయటకు ఎక్స్పోజ్ అవ్వకుండా, అదేవిధంగా ఒక కొత్త గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ని అదనంగా ఇక్కడ స్థలం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒకటి శాంక్షన్ ఇవ్వడము, ఈ రెండు కూడా శాశ్వత పరిష్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పొల్యూషన్ జనరేట్ అవుతుంది కాబట్టి చుట్టూ మొక్కలు ఉండాలి. సో ఆ మొక్కల్ని కూడా వేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ కాంపౌండ్ వాళ్ళని కూడా రేస్ చేసి ఇక్కడ ఉన్న మొత్తం సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా స్థానికంగా కార్పొరేటర్స్ కూడా చాలా రోజుల నుంచి ఈ ఇష్యూ మీద లాస్ట్ టైం కౌన్సిల్లో కూడా రేస్ చేయడం జరిగింది. దీన్ని స్టడీ చేసాం. యాక్చువల్గా ముందు మేము మొబైల్ కాంపాక్టర్స్తో ప్రాబ్లం సొల్యూషన్ చేయొచ్చు అనుకున్నాం, కానీ వాల్యూమ్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మొబైల్ కాంపాక్టర్స్ కంటే స్టాటిక్ కాంపా మన కాంపాక్షన్ సిస్టమే ఉండాలి అని ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చి రావడం వల్ల మనకి అది బోధపడింది. సో దాని ప్రకారం will go with that. Thank.